మన బాపూజీ మహాత్మా గాంధీజీ వారు స్వచ్ఛత అభివృద్ధి కార్యక్రమం తెలియజేశారు. Cleanliness is godliness అన్నట్టు శుభ్రత ఎక్కడుంటే దైవం అక్కడ ఉంటుందని చెప్పినటువంటి మహానుభావుడు. వారికి పూలదండతో నివాళి అర్పిస్తూ జ్యోతి ప్రజ్వలన.
మల్లెపూదండ మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లెపూదండ. లావణ్యాలు దొరుకుతాయి మా తెలుగు తల్లికి.
వివిధ శాఖ అధికారులు, వేదికని అలంకరించిన ఏఎంసీ చైర్మన్ డాక్టర్ లక్ష్మీప్రసాద్ గారికి, మన శాఖ ఉన్నతాధికారులు, మీడియా మిత్రులు అండ్ ముఖ్యంగా మనకి శానిటేషన్ సేవలు అందించే పబ్లిక్ హెల్త్ వర్కర్లు, మన స్వచ్ఛత వారియర్స్, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ తెలిసినట్టుగా ప్రతి సంవత్సరం 2014 నుంచి 2 అక్టోబర్ని స్వచ్ఛ భారత్ దివస్గా నిర్వహించడం జరుగుతుంది. స్వచ్ఛత, శుభ్రత, క్లీన్లీనెస్, హైజీన్ ఇవన్నీ కాన్సెప్ట్స్ని ఒక ఫెస్టివల్ లాగా, ఒక పండుగలాగా ఎలా జరపాలని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వీళ్ళందరూ చాలా సమయం నుంచి ప్రయత్నిస్తున్నారు. మన దేశంలో వేస్ట్ డిస్పోజల్, వేస్ట్ మేనేజ్మెంట్, చెత్తని ఏ విధంగా సైంటిఫిక్ మెథడ్స్తో ఏ విధంగా చెత్తని మేనేజ్ చేయాలి, ఏ విధంగా మన పట్టణాలని, మన గ్రామాల్ని, మనకి ఉన్న న్యాచురల్ రిసోర్సెస్, మనకి ఉన్న చెరువులు, నదులు, కొండలు, మనకి ఉన్న అడవులు, వీటన్నిటిని ఇప్పుడు ఉన్న ఈ సాలిడ్ వేస్ట్ సమస్య నుంచి ఎలా కాపాడాలి, దీని గురించి చాలా ఆలోచన జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ తెలిసినట్టుగా కొన్ని సంవత్సరాల నుంచి 2 అక్టోబర్, ప్రతి 2వ అక్టోబర్ మహాత్మా గాంధీ జయంతిని స్వచ్ఛ భారత్ దివస్గా జరిపించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం దీన్ని ఒక వన్ డే కార్యక్రమం కాకుండా ఒక పక్వాడా, ఒక 2 వారాలతో పాటు ఒక ఉత్సవం లాగా, ఒక క్లీన్లీనెస్ స్వచ్ఛత ఉత్సవం లాగా జరపాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది.
17 సెప్టెంబర్ నుంచి ఆ ఉత్సవం మొదలైంది. మన అందరూ శ్రమదానం చేసాము, మన అందరూ రకరకాల యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసాము. ఒక సుదీర్ఘకాలం నుంచి తీసుకువస్తున్న మిషన్ని, ఒక కార్యక్రమాన్ని 2 అక్టోబర్తో కన్క్లూడ్ చేయడం జరిగింది. ఇంకా కాకుండా ఒకవైపు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర ధ్యేయంతో ముందుగా వెళ్తూ ఉంది. ప్రతి మూడో శనివారం ముఖ్యమంత్రి గారు స్వయంగా లీడ్ తీసుకొని ఒక్కొక్క జిల్లాలో డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ మీద ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు, పాల్గొంటున్నారు. మీ అందరికీ తెలిసినట్టుగా జనవరిలో మొదలైన ఈ కార్యక్రమం ప్రతి నెల జరపడం జరుగుతూ ఉంది. అప్పుడప్పుడు గ్రీన్ ఆంధ్రప్రదేశ్ సెప్టెంబర్ మంత్ థీమ్, దీనికంటే ముందు ప్లాస్టిక్ నుంచి విముక్తి పొందడం, ఇంకా దీనికంటే ముందు ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్, నీరు మీరు మన వాటర్ని ఏ విధంగా కన్జర్వ్ చేయాలి, ఈ డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో, వివిధ థీమ్స్తో ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రతి మంత్ మూడవ శనివారం జరపడం జరుగుతూ ఉంది. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛత, క్లీన్లీనెస్ అనే కాన్సెప్ట్ని ఎంత ప్రాధాన్యత ఇస్తూ ఉంది మీరు అందరూ అర్థం చేసుకోవచ్చు. ఈసారి ఇంకా ఒక అడుగు ముందుగా వేస్తూ దేశంలోనే మొదటిసారి ఒక రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సర్వేలు జరిపించి 17 కేటగిరీస్లో స్వచ్ఛత అవార్డ్స్ని ప్రకటిస్తూ ఉంది. ఏ విధంగా దేశ స్థాయిలో, నేషనల్ లెవెల్లో రాష్ట్రీయ స్వచ్ఛత అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది, డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఈసారి schools, hostels, anganwadis, primary health centres, municipalities, welfare hostels, 17 రకాల కేటగిరీస్లో ఈసారి గవర్నమెంట్, మీడియా మిత్రులు అందరూ సమాజంలో ఈ మెసేజ్ని తీసుకువెళ్ళాలి. ఈరోజు ఎవరెవరు ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డ్స్కి గ్రహీత అవుతారో వీళ్ళందరికీ నేను మళ్ళీ అభినందన తెలియజేసుకుంటున్నాను. ఒక చాలా మంచి కార్యక్రమంలో మీరు అగ్రణి స్థానంలో నిల్చున్నారు. ఈ స్వచ్ఛత అనే సందేశాన్ని మీ సమాజంలో ఇంకా ముందుగా తీసుకువెళ్తారు. ఇంకా ప్రతి ఒక్కరిని దీని గురించి మోటివేషన్ ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Swachh schools Zilla Parishad ZPHS Mannur next. Sir, మీరు ఈ ఆర్డర్లో రాకపోతే షీల్డ్ సర్టిఫికేట్ డిఫర్ అవుతుంది. పీలేరు తర్వాత జెడ్పిహెచ్ఎస్ ఓబులవారిపల్లి.
సార్, మీకు ఫోన్ నెంబర్ ఇస్తాము. ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫ్స్ తీసిన వాళ్ళంతా కూడా మీకు. స్వచ్ఛ హాస్పిటల్స్, PHC Nimmalapalli. వారి తర్వాత పీలేరు తర్వాత GAD Gyagampalli, Gyagampalli. Swachh hostels, Government Tribal Welfare Ashram High School, Rajampet. అవార్డులు ప్రదానోత్సవం అనంతరం గ్రూప్ ఫోటో ఉంటుంది, ఎవరు వెళ్ళకండి. 49 మంది ఇక్కడే ఉండి మంచి ఫోటో తీసుకోండి.
మేడం.
తర్వాత మట్లివారిపల్లి.
మేడం, ఈ పక్కకు రండి కొందరు.
మొలకలదిన్నె వలసపల్లి గ్రామ పంచాయతీ అంగన్వాడీ. వెళ్ళాలి, మళ్ళీ ఇటు రాకండి. I request HODs can come along with awardees. Sub Collector Office, Rajampet, Annamayya district. వెళ్తుంది కాబట్టి అందరూ ఉంటే చక్కగా ఉంటుంది సార్. పల్లి, తంబళ్ళపల్లి మండలం. I request Swachh SLF Ushodaya, Madanapalle. Best Swachhata Warriors, స్వచ్ఛత యుద్ధ వీరులు. వెంకటరమణ, రాజంపేట మున్సిపాలిటీ. రాజంపేట మండలం. బెస్ట్ స్వచ్ఛ గ్రామ పంచాయతీ, చిన్నమండెం మండలం.
ఆంజనేయులు, మంగపేట గ్రామ పంచాయతీ, ఓబులవారిపల్లి మండలం. ఎన్జిఓస్ వెలుగు ఫౌండేషన్. బెస్ట్ స్వచ్ఛత ఎన్జిఓస్ మనం సామాజిక సేవా సంస్థ. అందరితో గ్రూప్ ఫోటో. మన జిల్లా కలెక్టర్ గారు మరియు మన తెలుగుదేశం నాయకులు మండిపల్లి లక్ష్మీ.